ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కొంటాం రసింహ సరస్వతి శ్రీ గురు దాత్రేయ ఈ నెల వెనుతిరిగి రావటం అనగా వక్రగతి అనేటువంటిది ఏర్పడిపోతుంది దాని యొక్క ప్రభావం మన యొక్క చరాచర జగత్తునందు నూట ముప్పై రోజుల పాటు ఏర్పడనుంది అయితే వీటి విషయమై ఎన్నో వదంతులు మనం వింటూ ఉన్నాము ఏదో జరగబోతుంది ఈ రాశుల వారికి ఇది ఈ రాశుల వారికి ఇలా జరగబోతుంది అని మనం వింటున్నాము అది ఎంతవరకు నిజము అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోవాలి దాని యొక్క ప్రభావం ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఎవరి మీద పడుతుంది ఏ స్థాయిలో ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవటం చాలా అత్యంత శ్రేయోదాయకం మనందరికీ కూడా పదమూడవ తారీఖు నుండి వక్రగతి అనేటువంటిది ప్రారంభం వలన ఎక్కువగా ఇప్పుడు ఎవరైతే ఏళ్నాటి శని అష్టమ శని అర్ధాష్టమి శని అనేటువంటిది జరుగుతుందో వారికి పంతొమ్మిది రోజులు దాని యొక్క ప్రభావం ఉంటుంది అది ఎలా ఉంటుంది అంటే శనేశ్వరుడు ఏమీ కూడా పీడ కాదు పిశాచము కాదు ఆ విషయాన్ని మనం ప్రధానంగా తెలుసుకోవాలి మనం నిద్రపోతుంటే ఆయన నువ్వు చేయవలసినటువంటి డ్యూటీకి సమయం అవుతుంది కనుక నువ్వు లే అనేటువంటిది ఆయన లేపటం వరకే ఆయన బాధ్యత మనం లేస్తామా లేవమా లేచి ఏం చేస్తాము అనేటువంటిది మన మీదే ఆధారపడి ఉంటుంది ఎందువల్లనంటే నవగ్రహాలు ఏవి కూడా ప్రత్యేకంగా ఏ మనిషి మీద విశేషమైన ప్రభావాన్ని చూపు ఒక గ్రహస్థితి గ్రహ ప్రభావం ఏ రకంగా అయితే ఉంటుందో అలానే ఉంటాయి అయితే నిన్ను మేలు కొలపడం వరకే గ్రహ ప్రభావం గ్రహము చేసేటువంటి లక్షణం నిన్ను మేలుకొల్పిన తర్వాత ఎలాంటి నిర్ణయం చేస్తున్నాము ఏ విధానాన్ని అనుసరిస్తున్నాము ఏ విధానాన్ని తీసుకుంటున్నాము అనే విషయాన్ని అనుసరించే తదు జీవితం అనేటువంటిది నడుస్తుంది ఉదాహరణకి తీసుకుందాం కొంతమంది సాఫ్ట్వేర్ కావచ్చు ఇతరత్ర ఏదైనా ఉద్యోగము వ్యాపారం చేసుకునేటువంటి వారు ఏనాటి శని అనేటువంటిది ప్రారంభమైంది కాబట్టి నాకు చాలా ఇబ్బంది కలుగుతుంది దానివల్లే ఈ ఇబ్బంది అని అనుకునే వారికి ఆ ఇబ్బందే వెయ్యి రెట్లు పెరుగుతూ ఉంటుంది దానివల్ల మనకు వచ్చేటువంటి అనర్థం ఏమీ లేదు కేవలం అనాదిగా శని అనేటప్పటికీ ఒక రకమైనటువంటి భయాన్ని మన మీద రుద్ధి ఉన్నారు కనుకనే ఇవాళ మనం శని అనగానే భయపడుతున్నాము మనం చేయవలసినటువంటి పని ధర్మం ఏదైతే మనం ఆచరిస్తామో ఆ ధర్మానికి అనుకోవగా ఆ ధర్మానికి ఎలాంటి క్లేశములు కలగకుండా ఆ గ్రహం అనేటువంటి తోడుగా ఉంటుంది కొన్ని వందల సంవత్సరాలుగా శని అనగానే అదొక పీడా పిశాచము అని చెప్పి మన మీద బాగా వృద్ధి ఉన్నారు నిజంగా అంత పీడా పిశాచము అయితే కనుక శని ఆయన మహర్దశ అంతర్దశ వచ్చిన ఈ ఏళ్ళనాడు శని వచ్చినా మనిషి భూస్థాపితమైపోతాడు కంప్లీట్గా ఇక జన్మలో మనిషి అవ్వలేరు అలాంటిది లేదు కదా కనుక మనం ఏదైతే ఆచరిస్తామో దాన్ని వేజిరెట్లు ముందుకు తీసుకెళ్తాడు మనం ధర్మయుక్తంగా ఉంటే ఎందువల్లనంటే శనిశ్వరుడు ఎక్కడ ధర్మం అయితే ఉంటుందో అక్కడ నిలబడి ఉంటాడు వారికి తోడుగా ఉంటాడు ధర్మంగా నడిచేటువంటి వ్యక్తికి పరిపూర్ణమైన తోడు వాణిస్తూ ఉంటాడు ఉదాహరణను కూడా కాదు వాస్తవం నన్నే తీసుకోండి ఏనాడు శని అనేటువంటిది ప్రారంభమై రెండు నెలలు అవుతుంది నాకు చాలామంది ఉన్నారు మేషరాశి వారికి ఏం శని వచ్చింది వాళ్ళు ప్రభావం అయిపోయింది వాళ్ళు ఇక లేవలేరు కష్టము రకరకాలుగా అన్నారు మంచిది ఈశ్వరేచ్ఛ ఎవరనేది వాళ్ళు అనుకోని నాకంటూ ఆయన ఎటువంటి వాడు ఏం చేస్తాడో తెలుసు నేను అమెరికా వెళ్ళాలని ఉద్దేశంతో మొదటిసారి వీసాకి వెళ్ళినప్పుడు రిజెక్ట్ అయింది రెండోసారి కూడా రిజెక్ట్ అవుతుంది పెట్టుకోవద్దో అన్నారు ఏదైతే డౌట్ ఉందని చెప్పి నేను వీసాకి మళ్ళీ అప్లికేషన్ పెట్టేసుకున్నాను ఎప్పుడైతే ఏలనాడు శని ప్రారంభమైందో ఆ క్షణం నేను ఈశ్వరుడు యొక్క పాదాలు వెంకటేశ్వర స్వామి యొక్క పాదాలు పరిపూర్ణంగా పట్టుకోవడం జరిగింది పెట్టుకొని మీరందరూ కూడా ఇది చెయ్యండి ఖచ్చితంగా ఫలితం పొందుతారు అందుకని చెబుతున్నా ఏడు శనివారాలు దీక్షగా ఉండాలి నక్షత్రం రోజు శనివారం దర్శనం చేసుకోవాలి అని సంకల్పం చేసుకున్నా మొదటి శనివారం పూర్తవగానే స్లాట్ దొరికింది రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ దాటే వరకు కూడా స్లాట్స్ లేవు బుక్ కావు అన్నారు అందరూ ఏప్రిల్ పంతొమ్మిది తర్వాత మే పంతొమ్మిది అంటే ఏప్రిల్ పంతొమ్మిది అనేటువంటిది శివనా నక్షత్రంతో వచ్చింది సోమవారం అప్పటికి నేను పెట్టా మొదటి వారం పూర్తి చేసుకున్నాను తిరుమల వెళ్ళాను మెట్లెక్కాను నడుచుకుంటూ స్వామివారి దర్శనం చేసుకున్నాను తిరిగి వచ్చేసా ఈశ్వరుడు యొక్క అనుగ్రహము ఏడు శనివారాలు కేవలం శనివారం అనేటువంటిది కటికే నేల మీద భోజనం చేయాలి టిఫిన్ చేయాలి అంటే ఏది తినే పదార్థం అయితే కటికే నేల మీద నేను చెయ్యాలి సంకల్పం చేసుకున్నాను తిరుమల వెళ్ళి రాగానే స్లాట్ బుక్ అయిపోయింది రెండవ శనివారం పూర్తయింది వీసా ఇంటర్వ్యూకి వెళ్ళాను పోతే పోతుంది వస్తే వస్తుంది ఏదైతే అనుకుని వెళ్ళాను అక్కడ లాంగ్వేజ్ ఏంటంటే తెలుగు అన్నాను స్వామివారి యొక్క కృప తెలుగు మాట్లాడటానికి వచ్చిన ఆయన పేరు కూడా ఆచారి ఆయన చక్కగా నిలువు నామం పెట్టుకుని ఉన్నారు వారు అడిగారు నేను కొన్ని విషయాలు చెప్పాను అది కాదండి అన్నారు సరే అన్నాను దైవాత్తు వీసా ఇద్దరికి నాకు నా భార్య ఇద్దరికి కూడా వీసా వచ్చేసింది ఏప్రిల్ పంతొమ్మిది సోమవారం మొదటిసారి స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చాను శ్రవణ నక్షత్రం రోజు నాడు రెండోసారి మే పంతొమ్మిది మరల సోమవారం శ్రవణ నక్షత్రం వీసా తీసుకుని స్వామివారి దగ్గరికి వెళ్ళాను జూన్ పన్నెండు అమెరికా వచ్చేసాను మరి నాకు ప్రారంభమైనటువంటి ఏలనాటి శని నన్ను అయితే అందలం అయితే కానీ కిందకి తొక్కలేదు అంటే మనం ఏదైతే నమ్ముతామో అది మనకు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి ఖచ్చితంగా ఏదైతే మనల్ని బాధ పెడుతుంది బాధ పెడుతుంది అని అనుకుంటామో అదే మనల్ని తీవ్రమైనటువంటి బాధకు గురి చేస్తుంది ముందు మనకు మనోధైర్యం అనేటువంటిది చాలా అవసరం రేపు పదమూడవ తారీఖు శని ప్రారంభం అవుతున్నాడు ఎల్లుండి శనివారం మరలా శ్రవణా నక్షత్రం వచ్చింది సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ ఆ శ్రవణా నక్షత్రం శనివారం వచ్చింది కనుక ఏడు వారాలు పెట్టుకోండి ఏడు శనివారాలు నేల మీద భోజనం చేయాలి నేల మీద టిఫిన్ చేయాలి అనేటువంటిది పెట్టుకోండి శ్రవణా నక్షత్రం రోజు నాడు అయితే తిరుమల కాళ్ళిన కొండొక్కే ప్రయత్నం లేదా బస్సులో అయినా సరే తిరుమల వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి ఏ కారణం చేతనైనా తిరుమల వెళ్ళడం కుదరకపోతే మన పరిసరాలలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అందరికీ కూడా చాలా సకల శ్రేయోదాయకం ఎందువలనంటే కొంతమంది అడిగి ఉన్నారు కొన్ని వీడియోస్ చూసి ఉన్నారు మనం ఏ విధానాన్ని అయితే ఆచరిస్తామో అనుసరిస్తామో ఆ విధానం పట్టుకొని ఆ గ్రహం మనల్ని ముందుకు తీసుకెళ్తుంది మనం ధర్మంగా ఉన్నామా అధర్మంగా ఉన్నామా ధర్మయుక్తమైనటువంటి పనులు చేస్తున్నామా అధర్మయుక్తమైన పనులు చేస్తున్నామా అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి మతిం ధర్మేం గతిం శుభం అంటారు మన యొక్క ఆలోచన ఏ రకంగా అయితే ఉంటుందో ఆ విధానాన్ని అనుసరించి మన గతి కూడా ఉంటుంది అనేటువంటిది పెద్దవారు ఏనాడో చెప్పడం జరిగింది అలాగే కొంతమంది చాలా అంటే చాలా శని అంటే చాలా ప్రమాదకరమైన వాడు అనేటువంటి విషయాన్ని మన ముందుకు తీసుకొచ్చింది మన మీద రుద్దేసింది నెత్తి మీద పరిపూర్ణంగా కొంచెం కాదు కనుక ఆ రుద్దబడినటువంటి విషయం ఏదైతే ఉన్నదో ఆ విషయాన్ని మీరు పక్కన పెట్టండి ఇది కాదు నవగ్రహాలలో ఉత్తమమైన గ్రహం శనిగ్రహం ఆ ఒక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు అనుగ్రహం కలగాలి సకల జనులు కూడా సంతోషంగా ఉండాల ఉద్దేశ్యంతో నాకు జరిగిన యథార్థమైనటువంటి విషయంతో మీ ముందుకు రావటం జరిగింది కనుక ఎవ్వరూ దీనిపై రకరకాలుగా శోధన చేయకుండా ఈశ్వరుడు యొక్క పాదాలు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాలు గట్టిగా పట్టుకోండి రానున్న నూట ముప్పై రోజులు శని వక్రగతి నుంచి పరిపూర్ణంగా బయటపడతారు అంతేకాకుండా ఏడు శనివారాలు మీరు గనక ఆ దీక్షను గనక పాటించినట్లయితే అత్యున్నతమైనటువంటి స్థానాన్ని కూడా మీరందరూ కూడా ఖచ్చితంగా పొందుతారు ఇది స్వానుభవంతో మీ అందరికీ కూడా వివరిస్తున్నాను ఓం శ్రీ మహాగణాధిపతి నమోనమ మీకు ఏదైనా ధర్మ సందేహాలు కనుక ఉన్నట్లయితే కామెంట్లో కనుక రాసినట్లయితే ఖచ్చితంగా వాటిని అన్నింటికీ కూడా వీడియో రూపంలో మీ అందరి ముందుకే నేను తీసుకురాగలను ఓం శ్రీ మహాగణాధిపతి నమోనమ స్వస్తి